అందరికీ నమస్తే, నేను మీ Kavitha. Welcome back to our channel Bellary Ruchulu అండి. ఈరోజు ఉసిరికాయ తొక్కు విటమిన్ సి రిచ్గా అండ్ పుష్కలంగా ఉండే ఉసిరికాయ తొక్కుని ఏ విధంగా చేసుకోవాలని చూపిస్తాను. జనరల్గా మనము ఉసిరికాయ తొక్కుతో పెట్టుకునే ఊరగాయల కన్నా ఉసిరికాయ తొక్కు పెట్టుకోవడం చాలా సులభం అండి. మనం ఎప్పుడూ పెట్టుకునే ఉసిరికాయ పచ్చడి కన్నా ఈ ఉసిరికాయ తొక్కు చాలా సులువుగా చేసుకో చేసుకునే పద్ధతి నేను చూపిస్తాను. ఈ ఈ సీజన్లో దొరికే అన్ని దొరికే ఈ ఉసిరికాయ అన్ని ఆరోగ్య సమస్య ప్రయోజనాలు ఎన్నో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. ఆ ఉసిరికాయను క్విక్గా ఈజీగా ఏ విధంగా చేసుకునేదో చూపిస్తాను. ఈ ఉసిరికాయ ఇది ఉసిరికాయ తొక్కు పచ్చడి చాలా సులువుగా చేసుకొని సంవత్సరం వరకు నిల్వ పెట్టుకోవచ్చండి. చేసుకునే పద్ధతి చూపిస్తాను. ముందు ఉసిరికాయలను బాగా రెండు మూడు సార్లు నీళ్ళలో కడిగేసి ఆరబెట్టిన తర్వాత వడి వడి వట్టి బట్టతో బాగా తుడుచుకోవాలండి. తర్వాత పైన కింద అంతా నల్లగా ఉండేది అది తీసేసి చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని తీసి పెట్టుకోవాలండి. ఈ ముక్కలు చేయడం చాలా ఈ కొంచెం కష్టం కానీ ఈజీగా తీసుకో తీసేయచ్చు. నేను ఒక కేజీ ఉసిరికాయలను చేస్తున్నానండి. ఒక కేజీ ఉసిరికాయలతో మెజర్మెంట్ మీకు చూపిస్తాను. ఇది దీంట్లో విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది. సంవత్సరం పాటు నిల్వ పెట్టుకోవచ్చండి. ఇది దీంతో ఈ ఉసిరికాయతో ఇంకా ఎన్నో ప్రయోజనాలు కూడా ఉన్నాయి. అవి ఏ విధంగా ఎన్నో వంటలు కూడా చేసుకోవచ్చు. అవి ఏ విధంగా అనేది నేను ఒక్కొక్క వీడియోలో చూపిస్తూ ఉంటాను. మీరు ఈ వీడియో ఎక్కడో స్కిప్ చేయకుండా చూస్తుంటే మేము చేసే పద్ధతి అంతా మీకు తెలుస్తుందండి. ఈ విధంగా తీసుకొని చెక్కు చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత అది ఒక బట్టలో ఆరవేసుకోవాలండి. తర్వాత కడాయిలో నాలుగు చెంచాల ఆవాలు, ఒక రెండు చెంచాల మెంతులను గోరువెచ్చగా మంచి అరోమా ఫ్లేవర్ వచ్చేంత వరకు వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ మంచి అరోమా ఫ్లేవర్ రావాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచి అరోమా ఫ్లేవర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. తర్వాత అది చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మనం పౌడర్ పట్టుకోవాలి. దీన్ని మిక్సీకి పట్టుకొని పౌడర్ చేసుకోవాలి. ఇది మంచి సిమ్లో, దీంట్లో ఆయిల్ ఏమి వేయకూడదండి, వట్టిగానే చేసుకోవాలి. తర్వాత ఉసిరికాయ ఉసిరికాయలను తొక్కులుగా మా తొక్కులుగా చేసుకొని మిక్సీ పట్టుకొని తొక్కులుగా చేసుకోవాలండి. ఆ తొక్కులను మనం నాలుగు మెజర్మెంట్స్ చూపిస్తానండి. ఈ కప్పుతో నాలుగు కప్పులు వేసుకొని అర్ధం ముక్కాలు ముక్కాలు వంతు ఉప్పు, ముక్కాలు వంతు త్రీ ఫోర్త్ ఉప్పు అండ్ త్రీ ఫోర్త్ కారం వేసుకొని బాగా కలుపుకోవాలండి. అది కారము వాళ్ళ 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 టేస్ట్కి అనుగుణంగా తీసుకోవాలండి. త్రీ ఫోర్త్ అంటే కంపల్సరీ తీసుకోవాలి. వాళ్ళకి ఇంకా ఎక్కువ కావాలంటే కూడా మీరు ఇంకో కొద్దిగా రెండు మూడు స్పూన్లు ఎక్కువ వేసుకోవచ్చు. తర్వాత కూడా మీరు అడ్జస్ట్ చేసుకొని చూసుకోవచ్చండి. పచ్చడి అంతా అయిన తర్వాత ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసుకొని మళ్ళీ అప్పుడు యాడ్ చేసుకోవచ్చు. తర్వాత దీంట్లో మెంతిపొడి, ఆవాలు మెంతులు అది చల్లగైన తర్వాత మిక్సీ పట్టుకొని బాగా కలుపుకోవాలండి. ఇది ఫుల్ బాగా కలపాలండి. ఎక్కడ ఉసిరికాయకు బాగా ఉసిరికాయ తొక్కుకు బాగా పట్టేంత వరకు బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక రెండు రోజులు ఇదే విధంగా పెట్టుకోవాలండి. ఇది స్టీల్ దాంట్లో మాత్రం చేయకూడదు, గ్లాసు కానీ లేదా ప్లాస్టిక్ దాంట్లో పెట్టాలండి. పోపు కోసం ఆయిల్ నేను ఇప్పుడు కొద్దిగా వేసుకొని చేస్తున్నానండి. తర్వాత మళ్ళీ కావాలంటే చూసి చేసుకోవచ్చు. గోరువెచ్చగా అయిన తర్వాత దానికి పోపు దినుసులు ఆవాలు జీలకర్ర వేసి అది బాగా పటపట అనే తర్వాత ఇంగువ వేసుకొని స్టవ్ ఆఫ్చుకో ఆఫ్ చేసి చల్లార చల్లారనివ్వాలండి. అది వేడి వేడిది వేయకూడదు. పోపు చల్లారిన చల్లారిన తర్వాత ఇది మనము ముందు రోజు ముందు కలుపుకొని పెట్టుకున్నదండి ఇది. దాన్ని బాగా పైన కిందికి కలిపి తర్వాత నాలుగైదు నిమ్మకాయలను ఉప్పులుగా కట్ చేసి రసం తీసి పెట్టుకోవాలి. అది కూడా కలుపుకోవాలండి. దాంతోపాటు పోపు కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఇది నేను ఆయిల్ కొద్దిగా వేసినానండి. తర్వాత నేను మళ్ళా స్టోర్ చేసుకునేటప్పుడు కొద్దిగా వేసుకుంటాను. అది పల్లీల నూనె కానీ సన్ఫ్లవర్ నూనె కానీ వేసుకోవాలండి. చల్లారిన తర్వాతనే వేసి కలుపుకోవాలి. ఫుల్ బాగా కలపాలండి. పైన కిందకు బాగా కలుపుతూ కలుపుతూ ఉండాలి. కానీ ఇది దీనికి ఎక్కడ తడి అనేది తగలకూడదండి. తగలితే అది నిల్వ ఉండదు.
ఈ వీడియో
కనుక మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు కామెంట్స్ నాకు ఇది నచ్చిందా లేదా అని కామెంట్స్ రూపంలో చెప్తే మాకు తెలుస్తుందండి ఎంతమంది ఇష్టపడుతున్నారు అనేది. ఈ విధంగా చేసుకుని ఒక ఎయిర్ టైట్ బాక్స్లో వేసుకుంటే సంవత్సరం వరకు నిల్వ ఉంటుందండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళా కలుద్దాం. అంతవరకు thank you. Share.